అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పద్మ పురాణ కథల్లో ఈరోజు శంకుకర్ణుని యొక్క కథ నుండి విందాం. భగవద్గీత 7వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. పాటలీపుత్రం అనే నగరం ఉంది. ఆ నగరంలో శంకుకర్ణుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు వ్యాపారం చేసి బాగా ధనాన్ని అయితే సంపాదించాడు. చాలా పిసినారి. ఎవరికి ఇంత దాన ధర్మాలు అనేది కూడా చేసేవాడు కాదు. ఆఖరికి దేవుడికి కూడా పూజ అనేది చేసేవాడు కాదు. ఒక రోజున శంకుకర్ణుడు నాలుగో వివాహం చేసుకోవడానికి బంధువులందరినీ తీసుకుని అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అలా ప్రయాణం చేస్తూ ఉండగా రాత్రి అయిపోయింది. అందరూ ఒక చోట చేరి నిద్రిస్తున్నారు. ఇంతలో ఒక పాము వచ్చి శంకుకర్ణుణ్ణి కరిచింది. కొద్ది క్షణాల్లోనే అతని యొక్క ప్రాణం పోయింది. కొంతకాలం గడిచాక శంకుకర్ణుడు పాముగా జన్మించాడు. అయినా అతని యొక్క ధన వ్యామోహం అనేది ఏదీ పోలేదు. లక్షలాది రూపాయల్ని రహస్యంగా దాచి ఉంచాను, దాన్ని ఎలాగైనా తిరిగి బయటకు తీసుకురావాలి అని అనుకుని సర్పంగా ఉన్న శంకుకర్ణుడు తన కుమారులకి కల్లో కనపడి, నాయన్లారా, మన పెరటిలో ధనాన్ని దాచాను, దాన్ని త్రవ్వి తీసుకోండి అని చెప్పాడు. తమ కల్లో కనపడిన విషయాన్ని ఒకరినొకరు చెప్పుకుని పెరటిలో అంతా వెతకడం అయితే ప్రారంభించారు. తండ్రి ధనం ఎక్కడ దాచాడో తెలియదు. అయినా కల్లో కనబడి చెప్పిన గుర్తులు ఆధారంగా ఒక ప్రదేశాన్ని కొనుక్కుని ఆ ప్రదేశంలో ధనాన్ని దాచి ఉంటాడని అనుకుని త్రవ్వటం మొదలుపెట్టారు. అక్కడే కన్నంలో ఉన్న శంకుకర్ణుడు, ఎవరు మీరు, ఎవరి కోసం వచ్చారు, ఇక్కడ ఎందుకు తవ్వుతున్నారు అని అడిగాడు. సర్పరూపంలో ఉన్నది తన తండ్రే అని అనుకుని, మేము నీ కుమారులం, రాత్రి నీవు కల్లో కనపడి చెప్పిన దానిని బట్టి ధనాన్ని వెతకటానికి వచ్చాం అని శంకుని యొక్క కుమారుడు చెప్పారు. మీరు నిజంగా నా కుమారులైతే నాకు ఈ బంధాన్ని విడిపించండి అని శంకుకర్ణుడు అడిగాడు. తండ్రి, నీ బంధం ఎలా పోతుంది అని అడిగారు కుమారులు. కుమార, భగవద్గీతలోని 7వ అధ్యాయాన్ని మించిన పుణ్యప్రదమైనది లోకంలో ఏదీ లేదు. నా శ్రాద్ధ కర్మ రోజున గీతలోని 7వ అధ్యాయం పారాయణ చేయండి. భగవద్గీత పారాయణ చేసిన పండితునికి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి సత్కరించండి. అప్పుడు నాకు ఈ సర్పజన్మ నుంచి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుందని శంకుకర్ణుడు చెప్పాడు. శంకుకర్ణుని శ్రాద్ధకర్మ రోజున కుమారులు అందరూ శ్రద్ధగా తర్పణాలు విడిచిపెట్టి గీతలోని 7వ అధ్యాయాన్ని పారాయణం అయితే చేశారు. శంకుకర్ణునికి జన్మ విమోచనం కలిగి దివ్య పురుషుడిగా మారాడు. ఇంతవరకు తాను కాపాడుకుంటూ వచ్చిన ధనాన్నంతా కుమారులకి సమర్పించాడు. వారు ఆ ధనాన్ని దాన ధర్మాలు చేసి నూతులు సత్రవులు అన్నీ కూడా కట్టించారు. ఇప్పుడు భావశర్మ యొక్క కథను విందాం. భగవద్గీతలోని 8వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. దక్షిణ దేశంలో అమర్దకపురం అనే గ్రామం ఒకటి ఉంది. ఆ నగరంలో భావశర్మ అనే బ్రాహ్మణుడున్నాడు. అతడు ఒక వేశ్యను వివాహం చేసుకుని అధర్మవర్తముడయ్యి తిరుగుతూ ఉన్నాడు. ఒక రోజున స్నేహితులతో తిరుగుతూ బాగా తాగి ఒకరినొకరు తన్నుకున్నారు. భావశర్మకు తగిలిన దెబ్బల వలన అతడు మరణించాడు. అతడు మరుసటి జన్మలో ఒక వృక్షమై జన్మించాడు. ఆ చెట్టుని ఆశ్రయించుకుని బ్రహ్మరాక్షసి దంపతులు నివసిస్తున్నారు. వారు క్రితం జన్మలో కుశీబలుడు, కుమతి అనే బ్రాహ్మణ దంపతులు. వారు ధనాన్ని సంపాదించడమే కానీ ఎవరికీ దానం చేసనేదే ఎరగరు. వారు మరణించిన తరువాత బ్రహ్మరాక్షస దంపతులు జన్మించారు. వారు రాక్షసులే జన్మించారు. ఆ దంపతులు ఒక రోజున ఆ చెట్టు క్రింద కూర్చుని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. నాథ, మన ఈ దుఃఖం ఎలా పోతుంది? ఈ బ్రహ్మ రాక్షస జన్మ నుంచి మోక్షం ఎలా వస్తుంది అని రాక్షసి అడిగింది. బ్రహ్మ విద్యా ఉపదేశం, ఆధ్యాత్మిక తత్వ విచారం, కర్మ విధిలో జ్ఞానం లభిస్తే కానీ ఎవరికీ మోక్షం లభించదు అని బ్రహ్మ రాక్షసుడు చెప్పాడు. ఆ మాటలు వింటూనే బ్రహ్మరాక్షసి కిం తద్ బ్రహ్మ కిమధ్యాత్మం కి కర్మ పురుషోత్తమ, పురుషోత్తమ, ఆ బ్రహ్మ ఎవరు? అధాత్మము అంటే ఏమిటి? కర్మ ఎవరిది అని భగవద్గీతలోని 8వ అధ్యాయంలోని శ్లోకాన్ని చదివింది. ఈ శ్లోకం వినగానే వృక్షరూపంలో ఉన్న భావశర్మ తన రూపాన్ని విడిచిపెట్టి స్వర్గానికి వెళ్ళాడు. అదేవిధంగా బ్రహ్మరాక్షస దంపతులు కూడా స్వర్గానికి వెళ్ళారు. ఇప్పుడు మాధవుని యొక్క కథను విందాం. భగవద్గీతలోని 9వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. నర్మదా నదీ తీరంలో మాధవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తన పాండిత్యం ద్వారా బాగా ధనాన్ని సంపాదించాడు. ఆ ధనంతో యజ్ఞం చేయాలని అనుకున్నాడు. ఆ యజ్ఞంలో బలి ఇవ్వడానికి ఒక మేకను కొనుక్కుని తీసుకుని వెళ్తున్నాడు. బ్రాహ్మణుడా, ఈ యజ్ఞం వల్ల ఫలితం ఏమిటి? ఈ జన్మ, మృత్యువు, వార్ధక్యం ఇవన్నీ మన కర్మల వల్లే కలుగుతాయి కదా అని మేక అడిగింది.
మేక మాటలు విని మాధవుడు ఆశ్చర్యపోయి మేకకు నమస్కరించి, మేక, అసలు నువ్వెవరు? ఏ కారణం వల్ల నీకు ఈ జన్మ లభించింది అని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను క్రితం జన్మలో బ్రాహ్మణ వంశంలోనే జన్మించాను. వేద వేదాంగాలు చదివాను. ఒక రోజున నా భార్య దుర్గాదేవికి మేకను బలి ఇస్తానని మొక్కుకుంది. ఒక మేకను కొని బలి ఇచ్చాను. దుర్గాదేవి కోపగించి, బ్రాహ్మణుడా, నీవు మేకను బలి ఇచ్చావు కనుక నీకు మేక జన్మ కలుగుతుందని శపించింది. కాలక్రమంలో నాకు మరణం లభించాక మరుసటి జన్మలో మేకగా పుట్టాను. ఈ సమయంలో మరొక ఆశ్చర్యకరమైన కథను చెబుతాను విను అంటూ మేక మరొక వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. కురుక్షేత్రంలో చంద్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఒక సూర్యగ్రహణం రోజున రాజు బ్రాహ్మణులను పిలిచి దాన ధర్మాలు చేశాడు. ఒక బ్రాహ్మణుడికి కాలపురుషుని బొమ్మను దానం చేశాడు. కొంత సమయం గడిచాక ఆ కాలపురుషుని హృదయాన్ని చీల్చుకుని ఒక రాక్షసి బయటకు వచ్చింది. తరువాత మరికొంత సమయం అయ్యాక రాక్షసుడు బయటకు వచ్చాడు. వారిద్దరూ బ్రాహ్మణుని తినేయాలని దగ్గరికి రావడం ప్రారంభించారు. ఆ బ్రాహ్మణుడు ఏమాత్రం భయపడకుండా భగవద్గీతలోని 9వ అధ్యాయం పారాయణ చేయటం మొదలుపెట్టాడు. ఆ రాక్షసులు ఇద్దరూ బ్రాహ్మణుని ఏమీ చేయలేకపోయారు. ఈ సన్నివేశాన్ని చంద్రవర్మ ఎదురుగా ఉండి చూస్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మీరు ఏ దేవుని స్మరించారు? ఆ రాక్షసులు ఎవరు? వారు ఎలా శాంతించారు అని రాజు అడిగాడు. రాజా, ఆ భయంకరమైన రూపం దాల్చిన రాక్షసుడు పాపం, రాక్షసి నిందామూర్తి. ఈ స్వరూపాలు రెండూ నాకు తెలుసు. వారు నన్ను ఆవహించే సమయంలో నేను భగవద్గీత 9వ అధ్యాయం పారాయణం చేశాను. ఆ పారాయణ మహత్యం వల్ల వారు నన్ను ఏమీ చేయలేకపోయారు. నేను ప్రతిరోజు గీతలోని 9వ అధ్యాయం పారాయణ చేస్తూ ఉంటాను. దానివల్ల ప్రమాదాలు నా దగ్గరికైతే రావు అని బ్రాహ్మణుడు చెప్పాడు. చంద్రవర్మ ఆ బ్రాహ్మణుని దగ్గర భగవద్గీత 9వ అధ్యాయం పారాయణ చేయటం నేర్చుకున్నాడు. తరువాత వారిద్దరూ మోక్షాన్ని పొందారు. ఈ విధంగా మేక బ్రాహ్మణునికి తన యొక్క జన్మకథనంతా చెప్పింది. చంద్రవర్మ యొక్క కథను చెప్పి, బ్రాహ్మణోత్తమ, నీవు యజ్ఞయాగాలు చేయడం వల్ల లభించే ఫలితం కంటే భగవద్గీతలోని 9వ అధ్యాయాన్ని పారాయణం చేయటం వల్ల సులభంగా మోక్షం లభిస్తుందని చెప్పింది. మాధవుడు మేకను అక్కడే విడిచిపెట్టి భగవద్గీతలోని 9వ అధ్యాయం పారాయణం చేయటం ప్రారంభించాడు. ఇప్పుడు ధీరబుద్ధి యొక్క కథను విందాం. భగవద్గీత 10వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం.
కాశీక్షేత్రంలో ధీరబుద్ధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉండేవాడు. అతడు సమస్త శాస్త్రాలు చదువుకుని వేద సముద్రాన్ని దాటినవాడు, ఆత్మతత్వాన్ని సాక్షాత్కారం చేసుకున్నవాడు. అతని మీద ఉన్న వాత్సల్యముతో పరమేశ్వరుడు దీర్ఘబుద్ధి ఎక్కడికి వెళ్తే తాను కూడా వెళ్తూ ఉండేవాడు. ఒక రోజున భృంగి పరమేశ్వరుని దగ్గరకు వచ్చి, స్వామి, మీరు ఆ ధీరబుద్ధి వెంట అలా ఎందుకు వెళ్తున్నారు? అతడు చేసుకున్న పుణ్యం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఈశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. కైలాస పర్వతానికి పక్కన పున్నాగవనంలో ఒక వేదాశ్రమం ఉంది. ఆ ఆశ్రమం ప్రాంతంలోనే నేను కూర్చుని ఉన్నాను. అక్కడికి ఒక విచిత్రమైన పక్షి వచ్చి వాలి నన్ను ప్రార్థించింది. ఓ పక్షి, నీవెవరు? ఎక్కడి నుంచి వచ్చావు? నీవు చూస్తే హంసలాగున్నావు, నీ రంగు నల్లగా ఉంది, ఏ ప్రయోజనం ఆశించి ఇక్కడికి వచ్చావు అని అడిగాను. పరమేశ్వర, సౌరాష్ట్ర దేశంలో ఒక సుందర సరోవరం ఉంది. అక్కడ తామరతూళ్ళు తిని ఆకాశ మార్గంలో ఎగురుతూ వెళ్తున్నాను. ఒక ప్రదేశంలోనికి రాగానే నేను భూమి మీదకు పడిపోయాను. నా శరీర రంగు నల్లగా మారిపోయింది. అలా ఎందుకు జరిగిందో తెలియక ఆశ్చర్యపోయాను. నేను పడిన ప్రదేశానికి దగ్గరలో ఒక చెరువు ఉంది. ఆ చెరువులో 5 పద్మాలు ఉన్నాయి. అందులో మధ్యలో ఉన్న పద్మం నీకు ఎలా ఎందుకు జరిగిందో నేను చెబుతాను, దగ్గరికి రా అని పిలిచింది. నేను నెమ్మదిగా పద్మం దగ్గరికి అయితే వెళ్ళాను. కలహంస, నీవు నన్ను దాటుకుని వెళ్తున్నావు. ఆ పాప ఫలితంగా నీవు భూమి మీద పడిపోయావు. నీ శరీరం నల్లగా మారిపోతుందని ఆ పద్మం చెప్పింది. పద్మమా, నీకు ఇంతటి శక్తి ఎలా వచ్చింది? ఇక్కడ ఎందుకున్నావు అని నేను అడిగాను. పద్మం తన యొక్క కథను ఈ విధంగా చెప్పింది. ఇంతకు ముందు జన్మలో నేను బ్రాహ్మణ కన్యను. నా పేరు సరోజవదన. పాతివ్రత్య ధర్మాలు ఆచరిస్తూ పవిత్రంగా జీవనం గడుపుతూ ఉండేదాన్ని. మా ఇంట్లో ఒక మైనాను పెంచుతూ ఉండేదాన్ని. ఒకరోజు మైనాకు సేవ చేస్తూ పతిసేవను ఆలస్యంగా వెళ్ళాను. దాంతో నా భర్త కోపం వచ్చి నీవు మైనాగా జన్మించని శపించాడు. మరుసటి జన్మలో మైనాగా జన్మించాను. నన్ను ఒక మునికన్య పెంచుకోసాగింది. ఆ మునికన్య ప్రతిరోజు భగవద్గీతలోని 10వ అధ్యాయం పారాయణ చేస్తూ ఉండేది. ప్రతిరోజు గీతలోని 10వ అధ్యాయం వినడం వల్ల నాకు మరణానంతరం స్వర్గలోకంలో అప్సరసగా జన్మించాను. అప్పుడు నా పేరు పద్మావతి. ఒకరోజు నేను ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉండగా సుందరమైన పద్మ సరస్సును చూశాను. ఆ సరస్సును చూడగానే నాకు అక్కడ స్నానం చేయాలనిపించి భూమి మీదకు దిగి స్నానం చేయటం ప్రారంభించాను.
అదే సమయానికి దూర్వాస మహాముని అక్కడికి వచ్చారు. ఆయన చూసి నేను భయపడి 5 పద్మాలుగా మారిపోయాను. పాపిష్టిదానా, నీవు ఇలాగే 11 సంవత్సరాలు జీవించని శపించి అంతర్ధానమయ్యాడు. నీవు కూడా భగవద్గీతలోని 10వ అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయితే నీ రూపం మారిపోతుందని చెప్పి ఆ పద్మం భగవద్గీతలోని 10వ అధ్యాయం పారాయణ చేసింది. 10వ అధ్యాయం వినటం వల్ల చిలుకకు మోక్షం లభించి మరుసటి జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించాడు. పూర్వజన్మ కర్మఫలం వల్ల చిన్నతనం నుంచి భగవద్గీతలోని 10వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువుని దర్శించుకోగలుగుతున్నాను. తత్వజ్ఞానం కలిగింది. అందువల్ల నేను ఆ బ్రాహ్మణుని అనుసరించి వెళ్తున్నాను అని పరమేశ్వరుడు భృంగికి చెప్పాడు. ఇప్పుడు సునందుని యొక్క కథను విందాం. భగవద్గీతలోని 11వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. ప్రణీతా నదీ తీరంలో మేఘంకర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అక్కడే విష్ణుమూర్తి నివసిస్తున్నాడు. ఆ నగరంలో సునందుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. అతడు ప్రతిరోజు గీతలోని 11వ అధ్యాయం పారాయణ చేస్తూ ఉండేవాడు. ఒక రోజున సునందుడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. తీర్థయాత్రలు చేస్తూ వివాహ మండపం అనే గ్రామానికి వచ్చాడు. అక్కడ ఒక ధర్మసత్రంలో దిగాడు. ఆ రాత్రి ఎవ్వరూ అక్కడ కనబడలేదు. ఉదయాన్నే ఆ గ్రామాధికారి బ్రాహ్మణు దగ్గరకు వచ్చి, బ్రాహ్మణోత్తమ, మీకు ఏ మంత్రాలు తెలుసు? మీరు ఏ దేవతను ఉపాసిస్తున్నారు? ఈ సత్రంలో ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసి ఇక్కడికి వచ్చిన వారిని అందరినీ తినేస్తూ ఉంటుంది. మీరు ఎలా బ్రతుకు ఉన్నారు అని గ్రామాధికారి ఆశ్చర్యాన్ని చూపిస్తూ, మీరు ఈ గ్రామంలో ఉండండి, మీకు కావలసిన సౌకర్యాలు నేను ఏర్పాటు చేస్తాను అని ప్రార్థించాడు. బ్రాహ్మణుడు ఆ గ్రామంలోనే నివాసం ఉంటున్నాడు. ఒక రోజున గ్రామాధికారి ఏడుస్తూ బ్రాహ్మణు దగ్గరకు వచ్చి, స్వామి, ఈ రాక్షసి నా కుమారుణ్ణి తినేసింది అని గ్రామాధికారి చెప్పాడు. ఆ రాక్షసి ఎక్కడ ఉంది? ఆ రాక్షసి నీ కుమారుని ఎందుకు తింది అని బ్రాహ్మణుడు అడిగాడు. బ్రాహ్మణోత్తమ, ఈ నగరానికి ఒక భయంకరమైన రాక్షసి వచ్చి మనుషులను తినేస్తూ ఉండేది. ఒక రోజున గ్రామస్తులంతా కలిసి ఆ రాక్షసిని కలిసి నీకు ఆహారంగా ప్రతిరోజు ఒక మనిషిని పంపిస్తాం, నీవు గ్రామం మీద పడి అందరినీ తినేయక అని ప్రార్థించాం. ఆ నియమం ప్రకారం ప్రతిరోజు ఒకరిని ఆహారంగా పంపిస్తున్నాం.
క్రితం రోజు రాత్రి నా కుమారుని స్నేహితుని వంతు వచ్చింది. అతడంటే నా కుమారునికి ప్రాణం. అందువల్ల మా అబ్బాయి స్నేహితుణ్ణి పంపించడం నాకు ఇష్టం లేదు. అయినా నియమం ప్రకారం నా కుమారుని స్నేహితుని పంపించక తప్పలేదు. రాత్రి నా కుమారుడు తన స్నేహితుడితో పాటుగా వెళ్ళాడు. ఆ రాక్షసి ఇద్దరినీ కలిసి తినేసింది. నే వెళ్ళి ఆ రాక్షసిని, దుష్టురాలా, నా కుమారుని కూడా తినేశావు అని అడిగాను. గ్రామపాలక, అతడు నీ కుమారుడని తెలియక తినేశాను. సత్రంలో పడుకున్న అందరితో పాటుగా నీ కుమారుణ్ణి తినేశాను అని చెప్పింది. నా కుమారుణ్ణి ఎలా బ్రతించుకోగలను అని రాక్షసిని అడిగాను. ఎవరైనా బ్రాహ్మణుడు భగవద్గీతలోని 11వ అధ్యాయం పారాయణ చేసి ఆ మంత్రజలాన్ని నా మీద జల్లినట్లయినా నాకు శాప విమోచనం కలుగుతుంది అని రాక్షసి చెప్పిందని గ్రామాధికారి బ్రాహ్మణుడికి చెప్పాడు. గ్రామాధికారి చెప్పిందంతా విని బ్రాహ్మణుడు తప్పకుండా విశ్వరూప దర్శనం అనే 11వ అధ్యాయాన్ని పారాయణ చేయటం ప్రారంభించాడు. ఆ మంత్రజలాన్ని రాక్షసుని మీద చల్లాడు. ఆ రాక్షసుడు వెంటనే విష్ణు స్వరూపాన్ని పొంది గ్రామాధికారి కుమారుడు దివ్య రూపాన్ని పొంది స్వర్గానికి చేరుకున్నారు. ఇప్పుడు రాజకుమారుని కథను విందాం. భగవద్గీతలోని 12వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. కొల్హాపురం అనే గ్రామానికి ఒక రాజకుమారుడు వచ్చాడు. అతడు మణికంఠ తీర్థానికి వెళ్ళి స్నానం చేసి తల్లిదండ్రులకి తర్పణాలు విడిచిపెట్టి లక్ష్మీదేవి మందిరంలోనికి ప్రవేశించాడు. లక్ష్మీదేవిని అనేక విధాలుగా స్తుతించాడు. రాజకుమారుని స్తుతికి మెచ్చుకుని లక్ష్మీదేవి ప్రసన్నమయ్యి నీకు కావలసిన వరాలన్నీ కోరుకోమని చెప్పింది. దేవి, నా తండ్రి రోగగ్రస్తుడయ్యి యాగం చేస్తూ మరణించాడు. యూపస్తంభానికి బంధించిన గుర్రాన్ని ఎవరో అపహరించారు. ఎంత ప్రయత్నించినా ఆ గుర్రం నాకు దొరకలేదు. ఆ గుర్రం నాకు దొరికేటట్లుగా చేసినట్లయితే యాగాన్ని పూర్తి చేసి నా తండ్రికి మోక్షం లభించేటట్లుగా చేస్తానని అని ఆ రాజకుమారుడు లక్ష్మీదేవిని ప్రార్థించాడు. రాజకుమార, నా మందిరం గుమ్మం దగ్గర ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతన్ని అందరూ సిద్ధ సమాధి అని పిలుస్తారు. అతని దగ్గరికి వెళ్ళి నీ గుర్రం గురించి అడుగు అని లక్ష్మీదేవి చెప్పింది. రాజకుమారుడు ఆ బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి చెప్పిందంతా చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు దేవతలందరినీ పిలిచి ఇతని యాగాశ్వం ఎక్కడ ఉందో వెతకమని చెప్పాడు. వెంటనే దేవతలు అన్ని దిక్కులకి వెళ్ళి యాగాశ్వాన్ని వెదికి తీసుకువచ్చారు.
రాజకుమారుడు ఆశ్చర్యపోయి, మహర్షి, మీకింతటి శక్తి ఎలా వచ్చింది? నా తండ్రి అశ్వమేధయాగం చేస్తూ అనారోగ్యం వల్ల మరణించాడు. మీరు తిరిగి నా తండ్రిని బ్రతికించినట్లయినా యాగ పరిసమాప్తి అవుతుందని రాజకుమారుడు ప్రార్థించాడు. రాజకుమార, యజ్ఞశాల దగ్గర నీ తండ్రి ఉన్నాడు, వెళ్ళి చూడు అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు రాజకుమారునితో కూడా వెళ్ళి నీళ్లు అభిమంత్రించి చల్లాడు. వెంటనే అక్కడ రాజు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి, ఈ అద్భుతమైన శక్తి మీకు ఎలా వచ్చిందో చెప్పండి అంటూ రాజకుమారుడు ప్రార్థించాడు. నాయనా, ఇందులో ఆశ్చర్యం అయితే ఏదీ లేదు. నేను భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని క్రమం తప్పకుండా పారాయణ చేస్తాను అని ఆ పారాయణ మహత్యం వల్ల నాకు ఈ శక్తి లభించింది అని సిద్ధ సమాధి యోగి బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు రాజకుమారుడికి 12వ అధ్యాయాన్ని నేర్పించి అక్కడి నుంచి తన ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. విన్నారు కదండి, రేపటి భాగంలో హరిదీక్షితుని యొక్క కథను విందాం. భగవద్గీతలోని 13వ అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.